ఆ, చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు శ్రీధర్ అండి.
ఆ, అయితే శ్రీధర్ గారు, ఇక్కడ ఈకేవైసీ లైన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అందరూ దేనికి వెయిట్ చేస్తున్నారంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ కోసం ఈకేవైసీ చేయించాలి. కానీ దానికి దీనికి సంబంధం ఉందా? అయితే ఎందుకు ఇంతసేపు లైన్లో వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి?
అంటే పబ్లిక్కి అవేర్నెస్ లేదండి అసలు.
హ్మ్.
యాక్చువల్గా ఈకేవైసీకి ఫైవ్ హండ్రెడ్ గ్యాస్కి అనేది సంబంధం లేదు. ఈకేవైసీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఆర్డర్.
హ్మ్.
ఈకేవైసీ తీసుకుంటే మనకు గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుంది, గ్యాస్ సప్లై అనేది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఫైవ్ హండ్రెడ్కి ఈకేవైసీకి అనేది లింకే లేదు. ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ అనేది అది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు అన్నది ఇంకా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ డీలర్ వాళ్ళతో కూడా అడిగాను, అడిగితే దానికి దీనికి సంబంధం లేదండి, ఇది only finger print and eye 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 risk గురించి తీసుకుంటున్నారు, ఫైవ్ హండ్రెడ్ లింక్ దానికి లేదని చెప్పి చెప్పారు.
హ్మ్. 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 అయితే ఈరోజు మనోళ్ళు ఏమంటారు, మన కా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అబ్ అభయహస్తం అనేది రిలీజ్ చేశారు.
అవునండి,
ఇందులో మొత్తం ఆరు స్కీములు ఉన్నాయి.
అవును, ఆరు గ్యారంటీలు ఉన్నాయి
ఆరు గ్యారంటీలు అన్నీ అవుతాయి అనుకుంటున్నారా?
సార్. ఈ ఆరు గ్యారంటీలు కూడా అన్నీ రెవెన్యూకు సంబంధించినవి. ఇది రెవెన్యూ తెచ్చిపెట్టేవి కావు, రెవెన్యూని ఇంకా లో బొక్క పెట్టేది కానీ రెవెన్యూ ఇంకా మనకు ఇన్కమ్ తెచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు అన్నారు. ఆ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే మన దగ్గర రెవెన్యూ ఉండాలి, గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ ఇవ్వాలి, సబ్సిడీ కావాలని అంటే డబ్బులు కావాలి.
హ్మ్. హ్మ్.
ఫ్రీ బస్ బస్ అని ఇచ్చారు, ఆర్టీసీకి ఆల్రెడీ బొక్క అయిపోయింది, ఆర్టీసీకి ఇన్కమ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫోర్ థౌజండ్ రూపీస్ పెన్షన్ పెంచుతాను వృద్ధులకు అని అంటున్నారు. త్రీ థౌజండ్ ఉండే అది ఫోర్ థౌజండ్, అది కూడా రెవెన్యూ బొక్కనే.
హ్మ్.
ఇందు నుంచి ఓన్లీ ఉద్యోగాలు తప్ప, ఉద్యోగాలు ఏదైనా ఇస్తే కానీ రెవెన్యూ వస్తుంది, మిగతా ఏది ఉంది రెవెన్యూ వచ్చేది కాదు, అన్ని రెవెన్యూ పోయేటివి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వీటి కోసం మళ్ళీ ప్రభుత్వం అప్పులు చేయాలి, కానీ ఆల్రెడీ అప్పులలో కూరుకుపోయింది. ఇంకా అప్పులు చేసి ఈ స్కీమ్ని పెట్ట ముందుకు తీసుకెళ్తానన్నది నమ్మకం అయితే లేదండి ఇప్పటి వరకు అయితే.
హ్మ్. ఏం చేస్తున్నారు? ఆ ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ కోసం కొంచెం మీరు అవేర్నెస్ కోసం బయట ఇవ్వగలుగుతారా? పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఏ ఊరు నుంచి వచ్చారు? సారీ, ఎక్కడి నుంచి వచ్చారు?
మూసాపేట నుంచి.
ఆ, ఎందుకు వచ్చారు?
గ్యాస్ కోసం.
ఏ గ్యాస్? ఫైవ్ హండ్రెడ్ గ్యాసా? ఈ కేవైసీ కోసమా?
Five hundred gas.
Five hundred gas. మరి ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ కోసం ఇంకా టైం ఉంది కదా, ఎందుకు వచ్చారు అంత తొందరగా?
ఇప్పుడు
అంటే ఈకేవైసీ అనేది మామూలుగా మనకి పైనుంచి వచ్చింది, గవర్నమెంట్ నుంచి వచ్చింది.
అవును అవును.
దానికి దీనికి అంత తొందర లేదు. మరి ఎందుకు అంత తొందరగా వస్తున్నారు?
ఏమో మరి వేలు ముద్ర వేయాలి, ఇది వేయాలి, ఆధార్ కార్డు పెట్ట చూపించాలి అని అంటుండ్రు కదా, అందుకొరకు వచ్చింది.
మీకు ఏమైనా తారీఖు చెప్పారా? ఇట్లా ముప్పైకే అయిపోతుందని ఎవరైనా అన్నారా?
అంటుండారు మంది అంటున్నారు.
అంటున్నారా? కానీ ముప్పయో తారీఖు అయితే కాదు. ఈ ఈకేవైసీ ఇప్పుడు ఏ- ఏమంటారు, ఇరవై ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అయింది, ఇంకా ముందుకు వెళ్తూనే ఉంది అని అంటారు. అయితే మీరు చాలా తొందరలో వస్తున్నారు అని
ఆ! రకరకాలుగా చెప్తున్నారు. వెళ్తే ఒక పని అయిపోతది కదా!
చెప్తున్నారు కదా!
చేసుకుంటే అయిపోద్ది కదా! అని వచ్చాము.
వచ్చాము.
అయితే ఈరోజే
హ్మ్.
ఈరోజే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పాం పాంప్లెట్ పంచి పంచడం మొదలెట్టింది.
హ్మ్.
ఆ!
ఇగో ఇందులో మీరు ముందు ఇచ్చే ఇక్కడ రాయాలంట. మీ మహిళల కోసం పథకంలో రూపాయి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ది ఇది రాసి మీరు ఇచ్చాక వాళ్ళు ఇవ్వడం మొదలెడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ, మీరు చ- ఆ, తొందరపడాల్సిన అవసరం లేదని గవర్నమెంట్ కూడా చెప్తుంది.
మరి మేము రాయలేదు కదండీ ఇప్పుడు.
ఓకేనా? ఆ?
అది రాయలేదు కదా!
రాస్తారు. మీకు ఈ రోజే వచ్చినాయి ఇవి.
ఆ!
ఈరోజు రాసేసి మీరు రేపిస్తే రేపు వస్తాయి.
హ్మ్. హుహు.
అర్థమైందా?
ఓకే.
రేపు మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇవ్వాలా?
ఇక్కడికే కాదండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీటి కోసం సపరేట్గా డిపార్ట్మెంట్స్ పెడతారు, అక్కడికి వెళ్ళి రాపించుకోవాలి.
ఆ!
హలో భయ్యా, आपका नाम क्या है?
हाँ नमस्ते सर, मेरा नाम महिपाल सिंह है।
हाँ, आप यहाँ पर क्या करते हैं इंडियन गैस?
मैं कहीं पर ऑपरेटर हूँ दीपिका इंडियन गैस एजेंसी में।
हाँ हाँ, ये देखे तो बहुत सारे लोग लाइन पे वेट कर रहे हैं कि ई के वाई सी बना तो पाँच सौ का गैस सिलेंडर आ आ जाता है, लेकिन उसको अवेयरनेस नहीं है कि इस लाइन से भी वेट करने का कोई फ़र्क नहीं पड़ता, वेट करके आना है, वो अवेयरनेस।
हम्म हम्म। हाँ हाँ। उनको हम भी समझाते हैं, मैसेज भी भेजते हैं कि वो लोग समझते नहीं हैं सर कि हम पहले कराएं बाद में स्कीम बंद हो जाएगी।
हम्म
केवल उसको टाइम है मार्च तक, लास्ट मार्च तक करवा सकते हैं।
हम्म
केवल जो बाजू बाजू लास्ट में जो लॉन्ग एरिया के रहते हैं उनको तो नहीं आ रहे हैं, जो बाजू बाजू वाला आ रहे हैं डेली आ रहे हैं उनको समझा रहे हैं, फिर भी आ रहे हैं लोग, नहीं मान रहे हैं। उनको हम कोशिश कर रहे हैं कि डिलीवरी बॉय जब उसको सिलेंडर बुकिंग करते हैं तो घर जाके घर में ही के वाई सी करते हैं, केवल ये फिर भी आ रहे हैं लोग, नहीं मान रहे हैं।
हम्म हम्म हम्म। तो आप लोग अभी भी ब- बता सकते हैं ना कि भाई कि- तो कितना?
बिल्कुल हम बताते हैं, सुबह मॉर्निंग में बताए, अभी और बताया, अब मैं बैंक गया था, बैंक से वापस आके अभी और बताएंगे।
हाँ, अभी भी। हाँ हाँ, लेकिन वो आ रहा है।
केवल हम आ गए हैं, हम करवा के जाएंगे, इतना टाइम नहीं है, वो नहीं है, उनका रहता सब कुछ ऐसा।
హ్మ్. పేరన్నా?
మహేష్ అన్న.
మహేష్ అన్న. ఎప్ప ఎన్ని ఎన్ని కాలం నుంచి వర్క్ చేస్తున్నారు?
నేను రెండున్నర మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఆ, ఇప్పుడు ఈ ఫ్రీ బస్సెస్ రావడం వల్ల ఉమెన్స్కి మీకు ఏ సమస్యలు ఎలా అవుతున్నాయి, ఎదురవుతున్నాయి?
సమస్యలు అంటే ఇంతకుముందు రోజు రెండు వేలు చేసేది ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు కూడా కావట్లేదు.
అయితే అందరు మీకు ఇప్పుడు బుక్ చేసుకునే వస్తున్నారు. చ- అందులో ఉమెన్స్ అనేటోళ్ళు చాలా తక్కువ మంది వస్తున్నారు.
అవునన్న.
మరి గవర్నమెంట్ ఏమైనా మీకు చేయగలదా తెలుసు అంటుందా?
గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్న, చేయనీకి ఏం చేయదు.
ఉమ్,
ఉన్న బ ఉన్న పబ్లిక్ని మొత్తం బస్సులలో ఎక్కించేస్తారు.
ఉమ్,
దాన్ని బట్టి మాకు ఏమొస్తుందో చెప్పండి అన్న ఒకసారి.
ఉమ్,
తినడానికి తిండి కూడా ఒక్కొక్కసారి వెళ్ళదు, ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది మాది.
ఉమ్,
రూమ్ రెంట్లు అది అని చెప్పి ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు revanth reddy గారిని మీరు ఏమైనా కోరుకోగలుగుతున్నారా?
ఏం కోరుకుంటామన్నా ఫ్రీ బస్సులు ఒకటి బంద్ చేస్తే చాలు మాకు అంతే.
ఫ్రీ బస్సులు బంద్ చేస్తే సరిపోతుంది అంటారా? ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు అయితే revanth reddy గారు ఆ తన యొక్క ఆరు యొక్క స్కీమ్స్ కోసము, మీకోసం మీ ఆటో వాళ్ళ కోసం ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్తాడన్న ఇప్పుడు అదేదో పెట్టిండు ఐదు లక్షలు, అదేదో ఆటో అనుకోకుండా యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు ఇస్తాడంట. అది చనిపోతే మరి ఆ చనిపోయిన తర్వాత ఎందుకన్నా, అందుకని చెప్పి మేము ఏమనుకుంటున్నామంటే ఇది ఫ్రీ బస్సులు ఒకటి బంద్ చేస్తే మా నుంచి ఒకటి కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఆయనకు, revanth reddy గారికి.
ఉమ్, ఉమ్, ఆ.